ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు ధ్యానించడానికి ముందు మనము చిన్న ప్రార్థన ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, నాతో మాతో మీరు మాట్లాడండి. మీ దయగల మెల్లని స్వరము నాకు మాకు వినిపించండి. ఈ సమయంలో ప్రభా, మేము మీ యొక్క లేఖన భాగాల్ని ధ్యానించినట్టుగా మీరే మాతో మాట్లాడండి, సహాయపడండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. ప్రభా, మీరు మాట్లాడితే మా ప్రాణాలకు నెమ్మది, ఎంతో శాంతి సమాధానాలు దయతో జ్ఞాపకం చేసుకోనండి. ఈ సమయంలో ప్రభా, మేము మేము గడిపే కొద్ది సమయం ఎంతైనా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంచండి. మా ప్రియులందరూ ఎవరైతే వింటున్నారో వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి యొక్క జీవితాల్లో చాలని దేవుడిగా ఘనమైన కార్యాలు జరిగించండి. ప్రభా, వారు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నారో మాకు తెలియదు, కానీ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి యొక్క పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ఆరోగ్యము, వారి యొక్క చదువులు, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఉద్యోగాలు, వారి పనులు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటిలో సహాయం చేయండి, కృప చూపండి. వారు ఎక్కడున్నప్పుడు కూడా మిమ్మల్ని ఘనపరచుట్లో మీ యొక్క కృపను అనుగ్రహించండి ప్రభా, సహాయపడండి. యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము పరిశుద్ధ లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనం విందాం. అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయం, Book of Acts chapter eleven verse one onwards. అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. ఇక్కడ సందర్భం ఏంటంటే, పేతురు యొప్పేలో ఉన్నప్పుడు తనకు ఒక దర్శనం కలుగుతుంది. ఆ దర్శనాన్ని బట్టి అతను కొర్నేలి అనే ఒక శతాధిపతి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ అతను ఆ కొర్నేలి కొంతమందిని, తన బంధువులందరినీ కూడా సమకూర్చి ఉంచుతాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ అక్కడ కొర్నేలితో కూడా మాట్లాడి, పలానా చోట యొప్పేలో పేతురున్నాడు, అతన్ని కొంతమంది మనుషులను పంపించి అతన్ని పిలిపించు అని చెప్పినప్పుడు అతన్ని పిలిపించి, సో తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని తన ప్రజలకు వినిపింపజేస్తాడు. ఇది టోటల్లో సారాంశం, దాని మొత్తము సారాంశం ఇదనమాట. అయితే ఈ పేతురు యూదుడు. యూదులు అనేవాళ్ళు అన్యులతో కలవరు. అన్యులంటే క్రీస్తును ఎరిగినటువంటి వారు, అన్యులంటే యూదులు కానటువంటి వారు. సో యూదులు కానటువంటి వారిని వారు అన్యులుగా భావిస్తారు. సో ఇక్కడ పేతురు యూదుడు కాబట్టి వారు అన్యులతో సాంగత్యం చేయరు. అన్యులంటే మనమందరం కూడా అన్యులమే.
మనం ప్రభువుని తెలుసుకున్నాం కాబట్టి యూదులతో ఇప్పుడు జత పనివారం అయినాము, యూదులతో సమానంగా సమానంగా ఉన్న వారంగా అయినాము క్రీస్తును బట్టి, క్రీస్తు రక్తం ద్వారా. సో ఇంతకుముందు మనకి అటువంటి అవకాశం లేదు. ప్రభువును అంగీకరించిన తర్వాత అటువంటి అవకాశాన్ని దేవుడిచ్చానమాట. వారితో మనల్ని కలిపాడనమాట. సో ఇప్పుడు ఈ యొక్క పేతురు అక్కడ అన్యులైనటువంటి అన్యుడైనటువంటి కొర్నేలి దగ్గరికి వెళ్ళి అక్కడ దేవుని ఒక వాక్యాన్ని ప్రకటించడం ద్వారా తన స్వజనమైనటువంటి యూదులు యెరూషలేములో ఏ విధంగా తన ఎడల స్పందించారో, ఏ విధంగా తన ఎడల వారు ప్రవర్తించారో మనము వినబోతున్నాం. ఈ యొక్క అపోస్తుల కార్యాలు పదకొండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి కొన్ని వచనాలు ఈ విధంగా ఉన్నాయి. అన్ని జనులను దేవుని వాక్యము అన్ని జనులను దేవుని వాక్యం అంగీకరించని అపోస్తులను అపోస్తులను యూదయ ఎందంతటనున్న సహోదరులును వినిరి. సో ఇప్పుడు అన్యులు దేవుని వాక్యం వింటున్నారన్న విషయం మొట్టమొదటగా వారికి తెలిసింది. అక్కడ యూదులు అక్కడ యూదులుగా ఉన్న వారికి ఎక్కడున్నారు వాళ్ళు? యూదయలో ఉన్నటువంటి యూదులందరికీ తెలిసింది. తెలిసినప్పుడు వారు పేతురు యెరూషలేమునికి వచ్చినప్పుడు సున్నతి పొందని వారు నీవు సున్న నీవు సున్నతి అదే సున్నతి పొందినవారు, పేతురు యెరూషలేమునికి వచ్చినప్పుడు సున్నతిని సున్నతి పొందినవారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేస్తువని అతనితో వాదం పెట్టుకుని. ఇప్పుడు సున్నతి పొందినవారు, సున్నతి పొందనివారు. సున్నతి పొందినవారు ఎవరు? యూదులు. పొందని వారు అన్యజనులు. అంటే ఇక్కడ వారు ఈ పాతకాలపు అంటే పాత నిబంధన కాలపు సున్నతిని ఇంకా ఆచరిస్తూ వారు ఇంకా శరీరానుసారులుగా జీవిస్తూ ఉన్నారు. వారికి ఇప్పుడు అక్కడ అనేకమైన ఆత్మలు దేవుని యొక్క వాక్యాన్ని విన్నాయి. అనేక మంది ప్రభు బిడ్డలుగా చేర్చబడినారు. అనేక వారికి అక్కడ రక్షణ కార్యం, అనేక మంది జీవితాలు రక్షణ కార్యం జరిగింది. అందును బట్టి సంతోషించేదానికంటే వారికి ఈ యొక్క మత సంబంధమైనటువంటి అటువంటి విషయాల్లో, ఈ యొక్క ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాలు వారికి చాలా ఇంపుగా సొంపుగా ఉన్నాయి. దాని ప్రకారము వారు పేతురును ప్రశ్నిస్తున్నారు.
నీవు సున్నతి పొందితివి కదా, ఆ పొందని వారి దగ్గరికి ఎలా పోయావు, ఎలా భోజనం చేసావు వారితో అంటున్నారే కానీ నువ్వు వారికి ఆత్మీయ భోజనం పెట్టావు కదా, వారు ప్రభుని అంగీకరించారు కదా, అది కాదు సంతోషమైంది అన్నదాన్ని బట్టి వారు సంతోషించలేకపోతున్నారు. కా కావన కారణం ఏంటంటే వారి జీవితాల్లో ఈ యొక్క మత సంబంధమైనటువంటి విషయాలు బలంగా పాతుకుపోయి ఉన్నాయి. వారికి ఆత్మీయ విషయాలు చెప్పినప్పుడు అర్థం కావు. అప్పుడు పేతురు ఈ విధంగా మొదలుపెట్టాడు. నాలుగవ వచనంలో, అందుకు పేతురు మొదటి నుండి వరుసగా వారికి ఆ సంగతి ఇలాగ వివరించి చెప్పినాడు. వివరించి చెప్పెను. ఏ విధంగా వివరించారు? నేను యొప్పేలో యొప్పే పట్టణములో ప్రార్థన చేస్తుండగా పరవశునైతిని. అప్పుడు ఒక దర్శనం నాకు కలిగెను. అది ఏదనగా నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశం నుండి దిగి నా యొద్దకు వచ్చెను. ఈ విధంగా ఏదైతే నేను ఈ ప్రారంభంలో వివరించానో అదంతా వివరించుకుంటూ వస్తాడు. వచ్చి సో ఆ మాటను బట్టి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ ఆ సమయంలో తను కొన్ని మాటలు అంటూ ఉన్నాడు. ఆ మాటలు మీ దృష్టికి తీసుకురావాలని ఆశపడుతున్నాను. ఈ పన్నెండవ వచనంలో ఆత్మ ఏ విధంగా ఈ యొక్క పేతురుతో మాట్లాడిందో, మాట్లాడాడో, ఆత్మదేవుడు ఏ విధంగా పేతురుతో మాట్లాడాడో మనం వింటాం. అప్పుడు ఆత్మ, నీవు భేదమేమీ చేయక వారితో కూడా వెళ్ళుమని నాకు సెలవిచ్చెను. ఆ ఆరుగురు సహోదరులు నాతో కూడా వచ్చిరి, మేము కొర్నేలి ఇంట ప్రవేశించితిమి. ఇప్పుడు ఆత్మ ఆ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు భేదం చేయొద్దు, వారు అన్యులు కదా, నేను యూదుని కదా, వారు వారు సున్నతి లేనివారు, సున్నతి చేయబడిన వారు, మేము సున్నతి చేయబడిన వారిమి, మేము వారితో సాంగత్యం చేయ చేయకూడదు కదా అనే ఆలోచన కలిగి ఉండగాక ఆ భేదము ఏమి పెట్టుకోవద్దు అని వాళ్ళకి చెప్తూ వచ్చాడు. అంటే ఆ విధంగా ఆత్మదేవుడు పేతురుతో మాట్లాడుతూ వచ్చాడు. సహజంగా చాలామంది చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా వారు ఒక మంచి స్థలానికి వెళ్ళినా కూడా వాళ్ళ బుద్ధి మాత్రం అక్కడికి మారదు, వారి బుద్ధి మాత్రం మారదు. ఇది అంటారు కదా, పెళ్ళికి వెళతా పిల్లిని సంక పెట్టుకుని వెళ్తున్నారు అని అంటారు. పెళ్ళికి వెళ్తా పిల్లిని సంక పెట్టుకుని వెళ్ళినట్టుగా అంటారు అన్నమాట. అంటే ఒక శుభమైనటువంటి కార్యానికి వెళ్తూ అశుభం అని చెప్పబడే ఒక అంటే ఒక ఒక మతంలో అశుభంగా భావించే ఆ పిల్లిని వెంట తీసుకెళ్ళటం అనేది మంచిది కాదని అనుకో అంటారు అన్నమాట. అట్లాగే మనిషి ఎక్కడికి వెళ్ళినా కూడా తన బుద్ధి వంకరదైతే అక్కడ కూడా ఆ వంకర బుద్ధి చూపించడానికి ఇష్టపడతాడు. ఒక మనిషి ఒక చోట తను శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నాడంటే ఇంకో చోటుకి వెళ్ళినా కూడా అదే విధంగా ప్రవర్తించాలి, అదే విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తాడు. వీరు సున్నతి పొందినవారు కాబట్టి వీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ సున్నతి సంబంధమైనవి ఆలోచిస్తూ ఉంటారు. సో ఇక్కడ మనము ఆత్మదేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆత్మదేవుడు అంటున్నాడు, నువ్వు ఇటువంటి భేదాలు ఏమి పెట్టు పట్టించుకోకుండా నువ్వు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపో. బహుశా అనుకుంటామేమో వారు యూదులందరూ తెలుసుకున్నారంటే నా గురించి వారు నా మీదకి వస్తారు, నన్ను అటాక్ చేయొచ్చు, నన్ను గాయపరచవచ్చు, నన్ను చాలా హ్యూమిలియేట్ చేయొచ్చు, అవమానపరచవచ్చు, నన్ను ఏ విధంగా అయినా వారు వారు ఇబ్బంది పెట్టవచ్చు అని భయపడకుండా నువ్వు ఏ మాత్రం కూడా విభేదించకుండా నువ్వు అక్కడి నుంచి భేదం లే భేదం ఏమీ లేకుండా నువ్వు అక్కడికి వెళ్ళిపో అని పరిశుద్ధాత్ముడు అతనికి చెప్పేశాడు అనమాట. అప్పుడు అతడు యొప్పేకి పంపిన మనుషులతో అతను బయలుదేరి వెళ్ళిపోతాడు. సో ఇక్కడ పద్నాలుగు వచనం అంటున్నాడు, నీవు నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను. సో అక్కడ ఈ కొర్నేలి ఏ విధంగా దేవుని దూతను చూశాడో, ఆ దూత ఏమన్నాడు, పలానా పేతురుని తీసుకొస్తే మీ ఇంటి వారు ఇటువంటి మాటలు వినాలో నేను అతను చెప్పున్నాను, ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పు చెప్పును, కాబట్టి అతన్ని పిలవండి. అంటే దేవుని దూత ఈ మాటలు చెప్పాడు కాదు, కానీ దేవుని దూత అతనితో మాట్లాడాడు ఏ కొర్నేలితో. సో కొర్నేలి ఆ మాటలు విని మనుషులను పంపించాడు పేతుర్ని అక్కడికి తీసుకువెళ్ళటానికి. సో ఇప్పుడు పేతురు వచ్చిన మనుషులతో కలిసి కొర్నేలి దగ్గరికి వెళ్తున్నాడు. అక్కడ వచ్చిన మనుషులు చెప్తూ ఉన్నారు కొర్నేలి ఏ విధంగా ఆ దేవుని దూత తనతో మాట్లాడుతూ వచ్చాడు, ఏ విధంగా దర్శనం చూశాడు. సో ఈ యొక్క పేతురు రక్షణ గురించి మాటలు చెప్తాడు అనే విషయము దేవుని దూత తనకి చెప్పిందని చెప్పాడనమాట. తర్వాత ఈ పదిహేను వచనంలో అంటున్నాడు, నేను మాట్లాడని ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదికి దిగిన ప్రకారం వారి మీదికిని దిగెను. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మాట విని విభేదించకుండా, అంటే భేదించకుండా, భేదం లేకుండా పరిశుద్ధాత్మ మాటకి విధేయత చూపి, మీరు చెప్పినట్టు నేను చేస్తానయ్యా, మీరు ఈ లోకానికి మమ్మల్ని ఆదరించడానికి, మమ్మల్ని నడిపించడానికి దేవుడు పంపించాడు, కాబట్టి మీ మాట ప్రకారం నేను వెళ్తాను అన్నట్టుగా తను అక్కడ విధేయత చూపాడు. ఆ విధేయత చూపిన కారణాన్ని బట్టి, పేతురు విధేయత చూపిన కారణాన్ని బట్టి తను అన్యజనుల దగ్గరికి వెళ్ళినాడు. వెళ్ళటం వలన దేవుడు అక్కడ వారి జీవితాల్లో గొప్ప కార్యం చేశాడు ఈ దైవజనుని ద్వారా. ఇతను దేవుని ఒక వాక్యాన్ని, రక్షణ వాక్యాన్ని ప్రకటించాడు. అక్కడ దేవుని దూతే ఈ పేతురుని పిలువు, అతను దేవుని గురించి రక్షణ వార్త ప్రకటిస్తాడని సెలవిచ్చినప్పుడు సో ఇతను వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రకటించాడనమాట. అప్పుడు అంటున్నాడు ఈ పేతురు, నేను మాట్లాడనారంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారం వారి మీదకి దిగిను. దీన్ని బట్టి ఏమంటున్నాడంటే మనం వారమి అనేది తేడా లేదు, వారైనా మనమైనా ఒకటే. సో మనమైనా దిగిన పరిశుద్ధాత్ముడే వారి మీద దిగాడు, అది ఇంకోటి ఇంకోటి కాదు. కాబట్టి సున్నతి చేయబడినా సున్నతి చేయబడకపోయినా ఈ శారీరకమైన సున్నతి సున్నతే కాదు, ఆత్మీయ సున్నతి కావాలి. కాబట్టి వారి మీదకి పరిశుద్ధాత్ముడు దిగాడు, పరిశుద్ధాత్ముడు వారి మీదకు మన మీద ఉన్నట్టు వారి మీద ఉన్నాడు అని ఇతను ధైర్యంగా వారికి చెప్పాడు. తర్వాత పదహారు వచనం అంటున్నాడు, అప్పుడు యోహాను నీళ్ళతో బాప్తిసం ఇచ్చిన గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటుని. పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారని పరిశుద్ధాత్మ చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రభు మనతో చెప్పిన మాట, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మనతో చెప్పాడు కదా, ఆ మాట నా జ్ఞాపకం ఉంది అని వాళ్ళతో చెప్తూ ఉన్నాడు. ఎవరితో? ఎవరైతే సున్నతి లేని వారిని అసహించుకుంటూ, సున్నతి లేని వారిని ఎందుకు కలిశారు, సున్నతి పొందినటువంటి నీవు పేతురు అని ప్రశ్నిస్తున్నారో, మత సంబంధమైన పెద్దలు, ఈ లోక సంబంధమైన మత మత సంబంధమైనటువంటి అనేకమైన కట్టుబాట్లు పెట్టుకొని తమ తాము నాశనం చేసుకుంటూ వేరే వాళ్ళు కూడా నాశనం అయిపోవాలని చూస్తూ, తమ్ము తాము పనికి మాలిన వారిగా చేసుకుంటూ వేరే వారు కూడా వారు పనికి రాకూడదని చూ చూస్తున్నటువంటి అటువంటి గుంపుకి ఇతను చెప్తూ ఉన్నాడనమాట. అప్పుడు దేవుడు కూడా ఇదే విధంగా చెప్పాడు, పరిశుద్ధాత్మల బాప్తిస్మం అన్న విషయము ప్రభు కూడా అవి మీకు గుర్తులేదా? వాళ్ళకి గుర్తెందుకుంటాయి? వారికి ఈ యొక్క శరీర సంబంధమైన విషయాలు గుర్తుంటాయి, ఆత్మ సంబంధమైన విషయాలు వారికి గుర్తురావు. ఒకవేళ అది గుర్తొచ్చుంటే పేతురుని అడిగేవాళ్ళే కాదు. వారు గుర్తెరి వారు ఆ ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని, అవును అన్యజనులకు కూడా దేవుడు ఇట్లా ఇట్లా చేస్తానన్నాడు కదా, సో అది జ్ఞాపకం చేసుకునేవాడు. కాబట్టి అతను ఆ విధంగా వారు ఆ విధంగా జ్ఞాపకం చేసుకోలేదు. అందుకని మరలా పేతురు చెప్పాల్సి వస్తుందన్నమాట. ఈ పద్దెనిమిదవ వచనంలో వారు ఈ మాటలు విని మరేమీ అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుణ్ణి మహింపరచరి. గొప్ప విషయం ఏంటంటే, ఇనిషియల్గా ప్రారంభంలో వారు కొంత అభ్యంతరపడినా, వారు కొంత చాలా డిస్టర్బ్ అయిపోయినా, పేతురు జాగ్రత్తగా వివరించడం వలన, ఓపికతో మొదటి నుంచి ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది వివరించడం ద్వారా తను తన సోదరులకి ప్రియమైన వాడైనాడు. తన సోదరుల్ని తను దేవుని కోసము సంపాదించుకున్నవాడుగా ఉన్నాడు. ఆ తను వారితో గొడవ పెట్టుకొని ఉంటే వారి యొక్క రిలేషన్, ఆ సంబంధం అనేది పోయిండేది. సో ఆ మిగిలిన ఆ యొక్క యూదులు ఒకవేళ కానీ మొండిగా ఉండి నువ్వు చేసింది తప్పే అని అసూయగా, ఈ దినాల్లో చూస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కరు అసూయ, ఒకరు బాగుపడుతున్నారని, ఒకరు మంచిగా ఉన్నారని, వారు అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారని బాగుపడుతున్నారని అసూయ ఎంత దూరం తీసుకెళ్తుందో, ఆ అసూయ ఎంత దూరం తీసుకెళ్తుంది. అటువంటి అసూయకు వారు లోను కాకుండా మొట్టమొదటిగా నువ్వు పోయి అన్యులకి వాక్యం చెప్పడానికి దేవుడు నిన్ను వాడుకున్నాడని అసూయపడలేదు. సో ఇక దేవుడు నిన్ను ఈ విధంగా వాడుకుంటున్నాడు అన్న అసూయ వారిలో అసూయ అనేది వారిలో లేదు. అయితే వారు అర్థం చేసుకున్నారు. దేవుని మాటలు వారి హృదయాల్ని కదిలించినాయి. వారి హృదయాల్లో అటువంటి మార్పు జరిగి వారు వెంటనే అంగీకరించి అవును అని దేవుణ్ణి ఘనపరిచారంట వారు. వారు ఈ మాటలు విని మరి ఏమీ అడ్డం చెప్పలేదు, మరేమి అడ్డం చెప్పలేదు వారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే తన మాట వింటారో వారిని ఆయన నడిపిస్తాడు. ఆయన నడిపించినప్పుడు గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. మన సొంత ఆలోచన ప్రకారము, మన సొంత చిత్త ప్రకారము, మన సొంత జ్ఞానం ప్రకారం నడుచుకుంటే దానివల్ల మనకి ఇబ్బందే. ఈ విధంగా తను నడుచుకున్నాడు కాబట్టి హేతు అడిగిన వారికి, ఏదన్నా కారణం చూపించి మాట్లాడిన వారికి ఓపికతో సమాధానం చెప్పటానికి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అతనికి సహాయం చేశాడు. ఆ విధంగా చెప్పడం ద్వారా తన సహోదరులు కూడా సహోదరులకు అది సమ్మతమైంది. అందువల్లనే వారు దానిని అంగీంచ అంగీకరించగలిగినారు. ఆ మాటలు అంగీకరించి వారు ఏం చేస్తున్నారు? దేవుని మహింపరుస్తూ ఉన్నారు. అన్యజనులకి దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడయ్యా, జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని వారు మిక్కిలిగా ఆనందించి వారితో కలిసి దేవుని మహింపరిచినట్టుగా, అంటే పేతురుతో కలిసి దేవుని మహింపరిచినట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, పరిశుద్ధాత్మ మాటకి విధేయత చూపినటువంటి పేతురు, అంటే పేతురు పరిశుద్ధాత్మకి అడ్డ అడ్డం చెప్పలేదు. నేనేమనుకున్నావు, నేను ఎంత పవిత్రంగా ఉండేవాడిని, ఈ నిషిద్ధమైన వాడు జోలికి పోయేవాడిని కాదు, నేను అన్యజనుల దగ్గరికి పోను, అన్యజనులకి మాకు సంబంధం లేదు, ఇటువంటి పరిస్థితి అని అతను ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకున్నట్లయితే ఆ గొప్ప ఆధిక్యతను కోల్పోయేవాడు. గొప్ప ఆధిక్యతని, ఏ గొప్ప ఆధిక్యత? అనేక మందిని ప్రభు ఎదుగు నడిపించే ఆధిక్యత. అతను అదేమీ ఆలోచించకుండా తన మనసులో అటువంటి ఆలోచనలకు చోటు ఇవ్వకుండా పరిశుద్ధాత్మకు విధేయత చూపి ముందుకెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ మాటకు లోబడి ముందుకెళ్ళడం ద్వారా అక్కడ జరిగినటువంటి గొప్ప కార్యం, ఆ కొర్నేలి ఇంట్లో ఉన్న వారందరూ కూడా దేవుని వాక్యము విన్నారు. విని వారు ప్రభువును అంగీకరించారు. ప్రభువును అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగొచ్చింది. నేను మాట్లాడనారంభించినప్పుడు, ఎప్పుడైతే అతను మాట్లాడుతూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ వారి మీద దిగిందంట. ఇక్కడ విషయం ఏంటంటే, అక్కడ పేతురు చూపించినటువంటి విధేయత, ఒకవేళ కానీ కట్టుబాట్లు అతనికి అడ్డంకిగా ఉండి తన బలంలో, తన యొక్క హృదయంలో బలంగా గూడు కట్టుకొని బలంగా అతన్ని అడ్డగిస్తూ ఉంటే అతను అక్కడికి వెళ్ళి సువార్త చెప్పేవాడు కాదు, వారు అంగీకరించేవాళ్లే కాదు. ప్రియమైనటువంటి సహోదరుడ సహోదరి, ఈనాడు ఏ కట్టుబాట్లు నిన్ను ప్రభు పని చేయకుండా ఆపుతూ ఉన్నాయి? ఏ కట్టుబాట్లు ప్రభు నిన్ను ఎందుకోసం రక్షించాడో రక్షించాడో ప్రభు ఎందుకోసం నిన్ను రక్షించాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చకుండా ఒక అడ్డుగోడలుగా ఉంటున్నాయి. ఏ కట్టుబాట్లు ఒకసారి గుర్తు చేసుకోవాలో, ఆ కట్టుబాట్లు ఏంటో లిస్ట్ అవుట్ చేయి. ఆ విధంగా చేసినప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆ లిస్ట్ అవుట్ చేసినటువంటి ఆ కట్టుబాట్లని ప్రభు సన్నిధిలో పెట్టి ప్రభుని అడిగితే, ప్రభువా ఇవి నాకు అడ్డంకిగా ఉన్నాయి, ఈ బంధకాలుగా ఉన్నాయి, ఇవి అనేక మందికి కనెక్ట్ చేయబడి ఉన్నాయి, నేను ఒకటి చేయకపోయినా అనేక మంది నా మీద లేస్తారు, నాకు ఇట్లా జరుగుతుంది అని ప్రభు దగ్గర చెప్పినట్లయితే వాటి మీద ప్రభు విజయం ఇస్తాడు. వాటి మీద ప్రభు విజయం ఇస్తాడు. ఆనాడు పేతురు నెమ్మదిగా వివరించడం ద్వారా విజయం పొందాడు. నీకు అదే విధంగానే కాదు, ఇంకొక విధంగా నీకు విజయం వచ్చు, మరొక విధంగా విజయం వచ్చు, లేకపోతే అదే విధంగా అయినా కావచ్చు. ఏ విధంగా అయినా దేవుడు విజయాన్ని ఇచ్చి ఆ కట్టుబాట్ల నుంచి విడిపించి ప్రభు ఏదైతే నిజంగా నీ నుంచి ఆశిస్తున్నాడో దాన్ని ద్వారా పొందుకోవటానికి ఆయనే సహాయం చేస్తాడు.
కర్త కర్మక్రియన్ని ఆయనే. మనం జస్ట్ అట్లాగా ఆయన చెప్పినట్టు చేయటం అంతే, అంతా చేసేది ఆయనే. కాబట్టి ఈ యొక్క గొప్ప కార్యం జరిగే విషయంలో పేతురు ఏ విధంగా ఆ విధేయత చూపి అటువంటి విధేయత చూపినాడో అటువంటి విధేయత మనము చూపాలని ప్రభు ఆశపడతా ఉన్నాడు. సో ఎప్పుడైతే మనం ప్రభు మాటకు విధేయత చూపుతామో ప్రభు అదేవిధంగా వేరొకరితో కూడా మాట్లాడి అక్కడ వారిని ధైర్యపరుస్తాడు. ఇక్కడ చూడండి, అక్కడ కొర్నేలితో మాట్లాడినటువంటి దేవుని దూత ఏం చెప్పాడు? ఇక్కడ దర్శనంలో పేతురు చూసినటువంటి ఆ దర్శనము చూసినప్పుడు ఎట్లా కనెక్ట్ అయిందో చూడండి. అక్కడ దేవుడు తనతో మాట్లాడాడు, ఇక్కడ ఈ యొక్క పేతురుతో దేవుడు ఆ విధంగా మాట్లాడాడు. మరొక చోట చూస్తే ఈ యొక్క యేసుప్రభు పుట్టుక సమయంలో చూస్తే మరియా మగ పురుషుని ఎరిగినటువంటి మరియా గర్భం ధరిస్తని చెప్పినప్పుడు ఆమె కొంచెం టెన్షన్ పడింది. దానివల్ల సమస్యలు వస్తాయి కదా అని అని సమస్యలు వస్తాయి కానీ అన్నప్పుడు అదే సమయంలో అదే దేవుని దూత యోసేపుతో కూడా మాట్లాడినట్టుగా మనం చూస్తాం. ఎవరైతే అది అనుమతిస్తారో వారే దాన్ని తప్పిస్తారు, వచ్చే పరిస్థితుల్ని కాన్సిక్వెన్సెస్ని తప్పిస్తారు, కాన్సిక్వెన్సెస్ నుంచి తప్పిస్తారు. పేతుర్ని ఆ వచ్చే ఆ పర్యవసానం నుంచి దేవుడు అదే యోసేఫుని యోసేపుని వచ్చే పర్యవసానం నుంచి అక్కడ తప్పించినట్టుగా మనం చూస్తాం. అక్కడ యోసేఫు సమాజం నుంచి ఎటువంటి అవమానాలు వస్తాయని భయపడ్డాడు. అయితే దే దేవుని దూత అతనికి మాట చెప్పినప్పుడు అతను ధైర్యపడ్డాడు. అతను వచ్చే అవమానాలు కూడా భరించడం సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడ మరియా ఈ యొక్క జోసెఫ్ ద్వారా ఏదైనా సమస్య వస్తుందేమో, సంఘం ద్వారా ఏదైనా సమస్య వస్తాను అనే ఆలోచనలో ఉన్నప్పుడు ఆ యొక్క మరి యొక్క ప్రశ్నకు కూడా, అంటే అతనుకున్న ఆలోచన కూడా దేవుడు సమాధానం ఇచ్చి ముందుగానే యోసేపును రెడీ చేశాడు. యోసేపు మరియను కాయటానికి దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు. సమాజం వచ్చేది మాట్లాడినా కూడా యోసేపు ధైర్యంగా చెప్పగల చెప్పగలడు. సో ఈ విధంగా తను గర్భవతి అయిందే కానీ మరొక మరొక విధంగా కాదు అని ధైర్యంగా చెప్పగలుగుతాడు. ఆ విధంగా దేవుడు తన పిల్లల్ని కాపాడుతాడు.
ఎప్పుడు కాపాడుతాడు? మనము ఆయన మాటకి లోబడి, అంటే ఆయనతో కనెక్ట్ అయి కనెక్ట్ అయి ఉంటే, ఆయనతో సంబంధం కలిగి ఉంటే. నువ్వు ఆయనతో సంబంధం లేకుండా ఆయన ఎవరో అన్నట్టుగా ఉంటే పనులు జరగవు. దేవుని బిడ్డగా రావాలి ఆయన పాద సన్నిధికి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం మీరు వింటున్నప్పుడు మీరు దేవుని పిల్లలుగా ఉంటున్నారా, దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారా? దేవుని అంగీకరించారా మీరు? ఆనాడు కొర్నేలి ఇంట్లో ఉన్నటువంటి అన్యజనులు దేవుని మాట విని ప్రభువుని అంగీకరించారు. ఆ విధంగా మీరు దేవుని వాక్య వాక్యం వింటున్నప్పుడు దేవుని అంగీకరించడానికి ఇష్టపడుతున్నారా? అంగీకరించినటువంటి వారు, నువ్వు దేవుని వాక్యాన్ని అంగీకరించినప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలకి తోడుగా ఉండి, మీకును మీ కుటుంబాలకు తోడుగా ఉండి ఆయన నడిపిస్తాడు. ఏ విధంగా ఆనాడు పేతుర్ని తన సోదరులైనటువంటి యూదుల యొక్క సమస్యను తప్పించాడు, ఏనాడు మరియను ఆనాడు మరియను ఏ విధంగా యోసేపు ద్వారా ఎటువంటి సమస్య లేకుండా, లేకపోతే సంఘం నుంచి ఎటువంటి సమస్య లేకుండా తప్పించాడు, అదే దేవుడు ఈనాడు నిన్ను నన్ను తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయాల్సింది ఒకటే, ఉన్న చోటన ఉన్న పోటున మన హృదయాలు ప్రభుకి ఇవ్వాలి. అప్పుడు ప్రభు గొప్ప కార్యం చేస్తాడు. ఏం లేదు, ఏదో చేయాల్సిన అవసరం లే. నువ్వు ఉన్న చోటనే ప్రభువా నేను పాపిని అని ఒప్పుకో. ప్రభువా నేను పాపిని, నా కోసం మీరు ఈ లోకానికి వచ్చారు, నా కోసం మీరు చని మీ శ్రమలు అనుభవించారు, చనిపోయారు, మరణించారు, మూడో దినం తిరిగి లేచారు, మిమ్మల్ని నమ్ముతున్నాను అని ఒప్పుకుంటే ఆయన నీ పాపాలు క్షమిస్తాడు. సో దేవుడు మిమ్మల్ని గొప్పగా అంటే ఆత్మీయంగాను శారీరకంగాను ఆశీర్వదిస్తాడు. ఆయన కొరకు బలంగా నిలబడటానికి సహాయం చేస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు మేము కొన్ని మాటలు మాట్లాడుకోవడానికి ఇష్టపడ్డారు, కొన్ని తలంపులు ఇచ్చారు. మేము మీ కొరకు నమ్మకంగా జీవించడంలో మెండైన కృపను అనుగ్రహించండి. మేము ఏ కట్టుబాట్లు అయితే మాకు అడ్డంగా ఉంటున్నాయో వాటన్నిటిని మేము పక్కన పెట్టేసి మీ పరిచర్య నమ్మకంగా యథార్థంగా చేసే విషయంలో మీ కృపను అనుగ్రహించండి. మా ప్రియులు ప్రతి ఒక్క సహోదరుడి సహోదర సహోదరుల యొక్క ఒక అవసరత మీరు తీర్చండి. వారితో మీరుండండి, మీ యొక్క సమాధానం వారితో ఉంచండి. ఎవరైతే ప్రభువును అంగీకరించున్నారో వారిని మీరు స్థిరపరచండి, బలపరచండి. చిత్త మరొక చిత్తం మరొకసారి మీ చిత్తం అయితే మేము కలుసుకుంటూ మీ కృపను అనుగ్రహించండి. యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం మరొకసారి కలుసుకుందాం. దయచేసి మీరు ఈ లేఖన మీరు ఈ యొక్క లేఖనం.